చిన్న చిన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
నమస్తే ఆంటీ. నమస్తే ఆంటీ. నమస్తే ఆంటీ.
మొత్తానికి గెలిచారు ఆంటీ గారు.
చిన్న చిన్న
సీఎం రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇచ్చారు మీకు.
బౌన్సర్లతో రావాలా ఆంటీ?
నా రాష్ట్రపతి ముఖ్యమంత్రి గారు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళు నాకు న్యాయం జరిగింది చెప్తున్నా. లేదంటే ఏంటి చేసిన దానికి?
Hello friends, welcome back to our channel. So మనం అయితే మళ్ళీ వచ్చేసాము కుమారి ఆంటీ దగ్గరికి. సో ఫైనల్ గా కుమారి ఆంటీ గారు అయితే షాప్ ఓపెన్ చేశారనమాట. కొంచెం ఫైర్ అయ్యారు మీడియా వాళ్ళ మీద, అసలు రోల్ ఎందుకు చేస్తున్నారు, మా బిజినెస్ మమ్మల్ని చేసుకున్నారు అని చెప్పేసి చాలా అయితే కోపంగా ఉన్నారనమాట. ఒకసారి ఆంటీ గారిని డైరెక్ట్ గా అడిగి కనుక్కుందాము. సో ఎవరు సీఎం గారు, చాలా ట్రోల్స్ జరిగినాయి, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మన చాలా సీఎం కూడా ఇన్వాల్వ్ చేసి చాలా ట్రోల్స్ చేశారనమాట. ఫైనల్ గా అసలు ఎందుకు షాప్ పెట్టలేదు, అసలు ఏం జరిగిందని మన కుమారి ఆంటీని డైరెక్ట్ గా అడిగి కనుక్కుందాం ఫ్రెండ్స్.
చిన్న చిన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
నమస్తే ఆంటీ. నమస్తే ఆంటీ. నమస్తే ఆంటీ.
మొత్తానికి గెలిచారు ఆంటీ గారు.
చిన్న చిన్న
సీఎం రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇచ్చారు మీకు.
ఆంటీ బౌన్సర్లతో రావాలా ఆంటీ?
చిన్న ప్లీజ్ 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 చిన్న చిన్న వీడియోలు తీయొద్దు కాసేపు, ప్లీజ్ ప్లీజ్. ఇంకో మీ అందరితో నేను మాట్లాడతాను కాసేపు ఉన్నాక, ప్లీజ్. ఇప్పుడైతే ఎవరు వీడియోలు తీయొద్దు ప్లీజ్ ప్లీజ్.
మేడం ఆంటీ ఆంటీ ఒక్కటే నిమిషం మాట్లాడండి.
అలా కాదు,
3 రోజుల తర్వాత వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది? ఒకటే నిమిషం, ఒకటే నిమిషం ఆంటీ.
అలా కాదు. ఇది రోడ్ సైడ్, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి,
పద పద కుమారి ఆంటీ ఇప్పుడే వచ్చినది.
ఆంటీ సీఎంఏ మీ దగ్గరకు వస్తున్నారు ఆంటీ, సీఎంఏ మీ దగ్గరకు వచ్చినప్పుడు మేము రామా
పదండి.
సైడ్ ఇవ్వండి. చిన్న పబ్లిక్ ఇదవ్వద్దు నానా, ప్లీజ్ నానా.
మాట్లాడండి మాట్లాడండి ఆంటీ.
పబ్లిక్ ఇదవద్దు నానా, ప్లీజ్ నానా, ప్లీజ్ నానా.
ఆంటీ? ఒక్క నిమిషం మాట్లాడితే వెళ్ళిపోతాం, ఒక్క నిమిషం మాట్లాడితే వెళ్ళిపోతాం.
చిన్న చిన్న ఒక్క నిమిషం, ఏం మాట్లాడాలి చెప్పండి.
3 రోజులు ఇక్కడ చాలా మంది వచ్చి ఆకలితో రిటర్న్ వెళ్ళిపోయారు, మీరు రాలేదు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుందో మీకు తెలీదా? మీకు తెలీదా చెప్పండి.
అంటే మీరు కావాలని రాలేదా? క్రౌడ్ ఎక్కువ ఉందని?
కావాలని కాదు, అది ఇప్పుడు మీ అందరికీ ఒకటే చెప్తున్నా నేను. ఇప్పుడు మీరు అందరం బతకాలి కదా, అందరం బతకాలి, బతకట్లేదని మీలోనే కొంతమంది నూటికి చెప్తున్నాను 90% నిజాయితీగా ఉన్నవాళ్ళు ఉన్నారు, 10% నెగిటివ్గా ఉన్నవాళ్ళు ఉన్నారు. కాదంటారా అవునంటారా?
అవును ఆంటీ, కరెక్ట్.
కదా. ఇప్పుడు అది ఇప్పుడు మన రాష్ట్రపతి ముఖ్యమంత్రి గారు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళు నాకు న్యాయం జరిగింది చెప్తున్నా. లేదంటే ఏంటి చేసిన దానికి? ఇప్పుడు తీసుకోవాలి, అందరం బతకాలి, బతకొద్దని ఎవరు అనట్లేదు. కానీ దీనివల్ల పబ్లిక్ ఎంత సఫర్ అవుతున్నారో కూడా మనం కూడా ఆలోచించాలి కదా కదా.
రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారమ్మా?
అది ఏం చెప్పారు మీ అందరికీ తెలుసు కదా, ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పేది ఏముంది?
తెలీదమ్మా, మీరు చెప్తే కానీ.
మీరు చెప్పండి. అంటే సీఎంఏ మీ దగ్గరకు వస్తా అంటున్నారు కదా, ఎలా
ఒక సీఎం గారు ఏం చెప్పారు అసలు?
అంటే గవర్నమెంట్ నుంచి కాల్ వచ్చింది కదా, మీకు అసలు ఏం చెప్పారు?
అనిపిస్తుంది? అంటే కాల్లో ఏం మాట్లాడారు మేడం?
ఆల్రెడీ ఇప్పుడు మీకు ఇప్పుడు దాకా ఉండదు కదా, ఆల్రెడీ ఇప్పుడు 3 రోజుల నుంచి జరుగుతుంది కదా, మీకు తెలియకుండానే ఉందా చెప్పండి?
అమ్మా ఏదంటే రాసేస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు, త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చారు జగన్.
అదంతా ఎవరి వల్ల చెప్పండి?
సో అందుకని జగన్
ఆహా, అదంతా ఎవరి వల్ల?
అలానే ఫేమస్ అయ్యారు కదా ఆంటీ మీరు.
ఆహా, అదంతా కరెక్టే కాదా అనట్లా. పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్ అంత ఉంది కదా కదా.
పాజిటివ్.
పాజిటివ్నే తీసుకోకూడదు, నెగిటివ్ని కూడా తీసుకోవాలి.
ముందు మీరు వెళ్ళండి అమ్మా, వీళ్ళు ఇంకా వీళ్ళు చేస్తారనమాట.
కానీ ఒక సీఎంఏ మీ దగ్గరకు వస్తా అన్నారు కదా ఆంటీ.
వీళ్ళు ఇలాగే నిన్ను చేస్తూ ఉంటారు, వెళ్ళండి మీ పని కోసం.
మరి సరేనా? అయిపోయినాక నేను మీకు ఇదిగా ఇచ్చేస్తాను.
అమ్మాయి చెడగొట్టింది.
ఇప్పుడు ప్లీజ్ ప్లీజ్.
ఓకే ఓకే
అలా కాదు నాన్న, మీరు కూడా కొద్దిగా సహకరించండి నాన్న.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ ఇది ఫుట్ పాత్, అర్థమైందా? ఇది ఫుట్ పాత్ మీద ఇలా చేయడం కరెక్ట్ అంటారా? మీరే చెప్పండి.
అంటే ఇప్పుడు ఆంటీ ఒక మాట ఏంటంటే,
ఇప్పుడు నాకు చదువులేని దాన్ని వీటి గురించి నాకు పెద్దగా తెలియదు. మనం పోలీసు వాళ్ళకు కూడా మనం సహకరించాలి, అవునా?
పాపం
ఇప్పుడు ఫుట్పాత్ ఇంతమందికి 10 మందికి అన్నం పెడుతున్నానంటే దీని మీదే కదా నాకు.
అవునవును.
అంటే మేమనే కాదు, ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో మీకోసం వెళ్ళండి అంటే మీరు అయితే వెళ్ళండి.
మీరు ఇలా ఇస్తూ ఉంటే వాళ్ళు ఇలానే ఉంటారు. వెళ్ళండి ముందు.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా.
అమ్మా యాడికి వెళ్ళమంటావమ్మా? ఉండమ్మా,
ఉండయ్యా పాపం, ఏంది ఆమె చేసుకుంటూ ఉంటే ఆమె
అలా కాదు చిన్న, ఇంగో మీ అందరికీ నేను సమాధానం ఇస్తాను, అలా కాదు
నీకేమైందమ్మా?
కోసం ఆమెను ఎందుకు ఇలా చేస్తారు?
రేవంత్ రెడ్డి గారు వస్తాన్నారా ఇక్కడికి?
ప్లీజ్. నేను మీకు ఏదన్నా ఉంటే కానీ ఇక్కడ వద్దు, ఇక్కడ మాట్లాడొద్దు ప్లీజ్. ఎందుకంటే మీది రోడ్ సైడ్, అవునా? మీ అందరికీ కూడా నేను ఫస్ట్ నుంచి చెప్తున్నానా చెప్పట్లేదా చెప్పండి? ఫుట్పాత్ నానా ఇలా తీయకూడదు, ఇలా తీయకూడదు అని ఒకసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి అనడానికి నేనే ఉదాహరణ. ఎందుకో తెలుసా? ఇప్పుడు ఇంతమంది తీస్తున్నారంటే ఎవరు తినడానికి వచ్చేది అనేది తెలియలేదు, ఎవరు ఫోటోలు ఫోన్లు పట్టుకుని తీస్తున్నారు అనేది నాకు తెలియలేదు.
సగం మంది అంతా వాళ్ళు
అది నేను చూసేటప్పటికే ఇదంతా జరిగిపోయింది. కానీ బతకాలి నాన్న, కానీ వాస్తవాన్ని వాస్తవంగా చూపించండి, నిజాన్ని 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 చూపించండి, మీరు బతకండి ఉన్నది ఉన్నట్టు.
ఉన్నది ఉన్నట్టు.
కానీ దీనివల్ల ఇప్పుడు నాకు ఒకవేళ చెప్తున్నా, ఇప్పుడు మన రాష్ట్రపతి ముఖ్యమంత్రులు గారు మంచి ప్రజా నాయకులు కాబట్టి మన ప్రజల సమస్యలను తీర్చాయని కాబట్టి ఇప్పుడు ఇంతవరకు ఎవరైనా ఇలా స్పందించింది ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఒకవేళ ఆయన స్పందించకపోతే ఏంటి నా పరిస్థితి, ఏంటి నా ఉపాధి ఏంటి చెప్పండి, చెప్పండి.
ఏం చేసేది రోడ్డు మీదే?
ఇప్పుడు మీరు బతకాలి, కానీ ఉన్నది ఉన్నట్టు చూపించండి. లేనిది నాకు అన్ని ఎకరాలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలాలు ఉన్నాయి, నాకు బెంచ్ కారు ఉంది, నాకు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ ఎందుకు చెప్పండి?
అంటే అట్లా పెడుతున్నారనే ఇప్పుడు ఈ క్వశ్చన్ నీకు అడిగామంటే మీ నోటితో మీరు చెప్తే,
దానివల్ల ఉపయోగం ఏంటి? ప్రజలను మోసం చేయడమేగా,
అంటే మీరే చెప్తున్నారు కదా.
మీ నోటితో మీరు చెప్తే చూస్తారు కదా.
ప్రజలను మోసం చేయడమేగా.
అదే అంటే ఇప్పుడు అట్లా పెట్టిన వాళ్ళకి ఇప్పుడు మీరు చెప్పేవన్నీ చూస్తారు కదా, సో అర్థమవుద్దని అడుగుతున్నాము.
అది అర్థమయ్యేదని కాదు. ఇప్పుడు ఒక విషయం అడుగుతున్నాను మీ అందరినీ కూడా, నేను ఒకటి యూట్యూబర్స్ అందరినీ, అది కూడా అందరిని అనట్లేదు, 90% నిజాయితీగా ఉంటే 10% నెగిటివ్గా చేసేవాళ్ళు ఉన్నారు. కాదని అంటారు, అవునంటారా కాదంటారా?
అవునవును.
అవునవునవునవును.
మరి దానికి మీరు ఇప్పుడు అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక రైతు కూతుర్ని, నేను ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చా. ఇప్పుడు తీసేది పబ్లిసిటీ చేయాలంటే అందరినీ చేయొచ్చు కదా, అందరినీ చేయొచ్చు కదా. ఇప్పుడు నారు పోసిన దగ్గర నుంచి రైతు ఆ పంట పండి చేతికొచ్చే వరకు ఆయన ఎంత బాధలు పడుతున్నాడో మీకు తెలుసా? అవి ఎందుకు చేయరు? అవెందుకు పెద్ద ఇదిగా తీసుకెళ్లరు చెప్పండి?
ఈ 3-4 రోజులు ఎంత నష్టం వచ్చిందమ్మా మీకు?
అది నష్టం అనేది పక్కన పెట్టండి, నష్టం వచ్చేది అది కాదు.
అది మీ ఇష్టం లేండి, మీ అనుకో.
కానీ దీనివల్ల ఇప్పుడు నాకు ఆయన ముఖ్యమంత్రి గారు మనసున్న మహారాజు కాబట్టి వాళ్ళు నాకు ఇలా ఇదైంది, లేకపోతే ఏంటి అప్పుడు మీరు అందరూ వస్తారా నాకు చెప్పండి, చెప్పండి.
ఇస్తారా అడుగు రోజుకు.
ఇప్పుడు బతకాలి, అందరం బతుకుదాం.
అంటే
కానీ దాన్ని మీరు యువత, మీరు ఏదైనా ప్రజానికి మనకి ప్రజలకు పనికొచ్చేది ఏదన్నా చెయ్యండి.
ప్లీజ్ దయచేసి మీ అందరికి అదొకటే కోరుకుంటున్నాను నేను. ప్రజలకు పనికొచ్చేది చేయండి, మన వల్ల ఎవరికైనా ఉపయోగం కలగాని కానీ అంది
ప్రజలకు ప్లస్ మిమ్మల్ని వదలమనండి.
అమ్మా ఇప్పుడు ఫుడ్ తినే వాళ్ళందరూ, ఓ అమ్మా నువ్వు ఆగమ్మా.
అది మన ప్రజలకు ఏదైనా సరే మంచి ఇది చేయాలి, అంతేగాని మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది
మేడం మీరు ఆగండి మేడం.
అమ్మా ఫుడ్ తినే వాళ్ళకి అమ్మా 2 రోజుల నుంచి చాలా మంది వచ్చి తిరుక్కొని వెళ్ళిపోయారు మీ ఫుడ్ తినలేదనేసి, వాళ్ళందరికీ ఏం చెప్తారు?
పడకూడదు. అది మనం తెలియ అది అందరు మీకు తెలుసు కదా అది ఎందువల్ల అనేది. ఇంకా క్వశ్చన్ మీరే అడుగుతున్నారు, ఆన్సర్ మీ దగ్గరే ఉంది. ఆన్సర్ మీ దగ్గరే ఉన్నప్పుడు నన్ను అడగాల్సిన అవసరం
ఆన్సర్ మా దగ్గర లేదమ్మా.
మీరు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఇలానే మాట్లాడతారు.
లేదు కదా.
మీరు కదా.
ప్లీజ్ ప్లీజ్ నాన్న, ప్లీజ్
ఆంటీ నెక్స్ట్ బౌన్సర్లను పెట్టుకోండి ఆంటీ.
వద్దు, తీసి తీసి.
తేయకండి తేయకండి, ఎవరు తేయకండి.
జై ఆంటీ.
ప్లీజ్ ప్లీజ్ అరవద్దు ప్లీజ్. చిన్న ప్లీజ్ నాన్న.
బ్రో బ్రో జరగండి జరగండి బ్రో. ఆంటీకి నేనే బౌన్సర్ని సపరేట్.
ఫైనల్ గా ఆంటీ గారు వచ్చారు మళ్ళా.
మీడియా వాళ్ళు కొద్దిగా తీసేయాలి కొద్దిగా ప్లీజ్.
ఓకే ఓకే అన్న.
కొద్దిగా మీరు ఎవరు లోపల రావద్దు బాబాయ్, రావద్దు రావద్దు అని చెప్తున్నప్పుడు ప్లీజ్. అలా మీరు ఇప్పుడు గిరాకీ టైం, మీరు డిస్టర్బెన్స్ చేయొద్దు. మీరు మీ వల్ల కొద్దిగా ఎట్లా అయింది మాకు కూడా, మీరు అర్థం చేసుకోవాలి.
ఆంటీ బాగున్నారా అండి?
హలో బాసు పదండి, చెప్పినప్పుడు పదండి, కొద్దిగా సామాన్లు దింపుకోవాలి.
ఏ నెట్టమాకండి రా నాయన.
పదండి నాయన పదండి.
మీ అన్న లేకపోయినా
ఆంటీ సామాన్లు వచ్చిందాకనే కొంచెం బయటికి వెళ్ళండి, లేకపోతే లాగరు. సామాన్లు దింపేదాకా కొంచెం మీరు బయటికి వెళ్ళండి, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని తీసుకుని వస్తున్నారు.
అక్కడ నన్ను వదులుతలేదు కదా.
అయితే అందరూ వచ్చేస్తారు. చిన్న రావాలి,
కానీ ఒకటేంటంటే నాకు బాధ, ఇప్పుడు మనం అందరం యువత చాలా మంచిగా చేస్తున్నారు, తెలివిగా చేస్తున్నారు. అదేదన్నా ప్రజలకు ఉపయోగపడేటట్టు చేస్తే బాగుంటది కదా. ఇప్పుడు ఇంతమంది ఇప్పుడు ఎన్నో కోట్లు ఉన్నాయి, ఎన్నో లక్షలు ఉన్నాయి అనేది ఇప్పుడు కష్టపడింది ఫలితం తీసుకుంటే తప్ప.
చిన్న మీరు వెళ్ళాలి. హలో
ఆగండి ఆగండి అండి.
ప్లీజ్ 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 నాన్న, చిన్న ఒక్కళ్ళు కూడా వీడియో తీయొద్దు నాన్న, ప్లీజ్ నాన్న ప్లీజ్.
ఫుడ్ లోపల రావాలన్నా, తినాలన్నా.
కెమెరా వాళ్ళు లోపల నుంచి బయటకు వచ్చే బాబాయ్.
లోపల
లేకపోతే ఇలా వచ్చింది ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ గా చెప్తున్నాను, అది రిక్వెస్ట్ గా చెప్తున్నాను, ప్లీజ్ ప్లీజ్.
బ్రదర్ బయటకు వచ్చేసేయండి. అంటే మీరు మాట్లాడకండి కొంచెంసేపు.
మేడం మేడం కొద్దిగా లోపలికి వెళ్ళిపోండి మేడం, మేడం లోపలికి వెళ్ళిపోండి.
చిన్న
ఇప్పుడు మీ అందరికి వీడియోలు ఇచ్చారు కదా నాన్న, చెప్పింది కదా, మళ్ళీ వచ్చారండి నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇచ్చింది కదా, చెప్పారు కదా అక్కడ, మీరు సైడ్ ఇవ్వాలి కదా. మీరు పదండి ముందులో అసలు పదండి నాన్న ప్లీజ్, ఏమనుకోవద్దు. హలో బాసు ప్లీజ్ వెళ్ళిపోవాలి. మీడియా వాళ్ళు వెళ్ళిపోవాలి, మీడియా వాళ్ళు అందరూ వెళ్ళిపోవాలి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ గడబడి చేయొద్దు చెప్తున్నా. చిన్న చిన్న ఎవరు లోపలికి వెళ్ళొద్దు. హలో సామాన్లు వెళ్ళొద్దు బాబాయ్, మీరు అందరూ వెళ్ళొద్దు. కొద్దిగా సీరియల్లో ఉండండి, మేము ఇచ్చేస్తాం. మీరు గుంపు గుంపుగా అవ్వద్దు.
మీరు లోపలికి వచ్చి అందరూ లోపలికి వచ్చేసారు, ఫుడ్ లోపల
కొద్దిగా సైడ్ ఇవ్వండి బాబాయ్, సైడ్ ఇవ్వండి, కొద్దిగా సైడ్ ఇవ్వాలి బాబాయ్. సామాన్లు దింపుతాం, లోపలికి వెళ్ళిపోండి, లేదంటే బయటకు వచ్చి.
ఇది అతను ఫేమస్.
బయటికి అందరూ
దొరకలేదు అనుకో నువ్వు పగిలిపోద్ది.
బయటికి వెళ్ళిపో బాబాయ్. వీడియోలో లోపలికి అస్సలు రావద్దు.
ఇప్పుడు మన ఫేమస్ అయిపోవాలి దెబ్బతో.
చిన్న మీకు చెప్తున్నా, ప్లీజ్ ఏమనుకోవద్దు దయచేసి.
నేరాలు ఘోరాలు.
సామాన్లు కూడా దింపనివ్వట్లే మమ్మల్ని. జరగాలి బాబాయ్, జరగాలి. అర్థం చేసుకోండి మీరు, కొద్దిగా అర్థం చేసుకోండి.
సామాన్లు దింపాలి కదా, ఒక్క 2 నిమిషాలు సామాన్లు దింపాలి, వాళ్ళు తిందురు కానీ సామాన్ దింపిన
జరగాలి కొద్దిగా.
అరే నేను లుంగిల ఫంక్షన్ అప్పుడు కూడా పెట్టలేదు కదా అంతా నువ్వు.
మిస్టర్ స్కాన్ చేసి పే చేశారు.
కావాలి మీరు.
అన్ని కాదు, అంటే తెలియదు మా, అంటే ఎంతమందికి ఏంటనేది తెలిసి చెప్తే కానీ అర్థం.
అర్థం కాలే.
చికెన్ అది.